ఈ ఉదయకాలం మన వాక్య అంశం ఏంటంటే, మునిగిపోయే ఓడ కన్నా గమ్యానికి చేర్చే చిన్న పడవ చాలు. ఏంటి? మునిగిపోయే పెద్ద ఓడ కన్నా గమ్యానికి చేర్చే చిన్న పడవ చాలు. దేవునికి స్తోత్రం. ఈ రోజున చాలా మంది చిన్న పడవ కోరుకోవటంలా, చిన్న చిన్న వాటిని కోరుకోవటంలా, తగ్గింపులు కోరుకోవటంలా, దేవుని బ్రతకడం కోరుకోవటంలా, పెద్ద పెద్ద ఏం కావాలి? డిగ్రీకి వచ్చాడు, వాళ్ళ నాన్నగారు ఏదో ఇబ్బంది పడి సైకిల్ కొనిచ్చాడు అనుకుందాం. సైకిల్ ఇస్తాం కదా, ఏం కావాలి? ఏ బండి కావాలో తెలుసా? ఇప్పుడు అందరికి స్పోర్ట్స్ బైక్ బాగా సౌండ్ రావాలి. అర్థమవుతుందా? దేవుడు ఏమైనా చిన్న ఒక మూడు గ్రాములు నాలుగు గ్రాములు సన్న చైన్ ఇచ్చాడు అనుకో, ఏంటి దేవా ఎన్ని ఉపవాస ప్రార్థన చేశాను, హలో ఎన్ని ఉపవాస ప్రార్థన చేశాను, నా ఇంటి పక్కన ఆవిడేమో ఐదు కాసులతో కొనుక్కుంది, నాకేమో ఏం కావాలి? మునిగిపోయే పెద్ద ఓడ కావాలా గమ్యానికి చేర్చే? ఈ రోజున నీ ఆశ ఎలా ఉంది? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు, ధర్మశాస్త్రోపదేశకుడు. ఎవరండి? వాక్యాన్ని చెప్పే వ్యక్తి. సమాజ మందిరంలో ఆనాటి ప్రజలకు మోషే ధర్మశాస్త్రాన్ని వివరించే వ్యక్తి యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా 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 నేను నిన్ను వచ్చి వెంబడిస్తానయ్యా, నేను వచ్చి నిన్ను వెంబడిస్తానయ్యా అంటే ఆయనతో ఏం చెప్తున్నాడు తెలుసా? నక్కలకి ఏమున్నాయి?